జై గురుదేవ్, జై జై భవాని. నేను మీ కందుల సదానందం. భాగేశ్వర్ ధామ్ బాబా పేరు వినే ఉంటారు కదా మీరు. సో ఆ ఆ సంబంధించిన యాత్ర జరుగుతుంటే ఆ యాత్రలో ఎవరైతే అక్కడికి నడుచుకుంటూ వెళ్తున్న భక్తులను నీచాతి నీచంగా దుర్మార్గంగా కొంతమంది రాక్షసులు గాజు సీసాలు, ఈ గాజులు పలగొట్టడము, సీసాలు పలగొట్టి ఆ గాజు పెంకలన్నీ వాళ్ళు నడుస్తున్న యాత్రలో వేయడము, ఎంత చిల్లర పనులంటే వీళ్ళు నిజంగా వీళ్ళని ఏమనాలి అనేది కూడా నాకు అర్థమవుతలేదు. అంత దుర్మార్గులు వ్యవహరిస్తున్న పరిస్థితి. వాళ్ళు పాపం యాత్రికులు చెప్పులు వేసుకొని వెళ్ళరు కదా యాత్ర అంటే, ఆ జెండాలు పట్టుకొని ఆ పల్లకిలు ఏదో పట్టుకొని వాళ్ళు నడు నడుచుకుంటూ వెళ్తారు పాదయాత్ర అంటే. ఈ పాదయాత్రలు వీళ్ళు ఎట్లా వెళ్తున్నారని చెప్పి తెలుసుకొని సీసాలు పలగొట్టడము, గాజు పెంకలు వేయడము వాళ్ళ కాళ్ళ దగ్గర, ఏంది ఇది, ఎటు దారి తీస్తుంది సమాజం అని ఆలోచించాలి. అంటే ఒక రకమైన భయాందోళనకు గురితీసే కార్యక్రమం కాదా? వాళ్ళు ఏడ్చుకుంటూ వీడియోలు పెడుతున్నారండి, ఫోటోలు తీసి పెడుతున్నారు. ఇంకా ఏం అర్థం కావాలి మన సమాజానికి? ఎటు పోతుంది మన వ్యవస్థ అనేది ఆలోచించాలి కదా. యోగి గారు మొన్న ఒక కార్యక్రమంలో సేమ్ ఇదే జరిగినప్పుడు వాళ్ళందరినీ డ్రోన్లలో ఫోటోలు తీసిర్రు, ఫోటోలు తీసి మొత్తం ఫ్లెక్సీలు వేసిర్రు. సో అట్లనే ఎక్కడికక్కడ హిందువులు సంబంధించిన ఎలాంటి కార్యక్రమాలు చేసినా కూడా కంపల్సరీ ఇలాంటి దుర్మార్గులను శిక్షించాల్సిన అవసరం ఉంది. ముందే వీళ్ళందరినీ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళని పరిగణించుకొని వాళ్ళని తీసుకొని వాళ్ళని ముందే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది కార్యక్రమానికి. గతంలో హిందువులు ఏదన్నా పండుగలు చేసుకుంటే ఎన్ఓసి తీసుకోవాలని పెట్టింది ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్. బట్ ఇప్పుడు ఏం తీసుకో అంటే హిందువులను నాశనం చేయొచ్చు, హిందువులను చంపొచ్చు, గాజు పెంకలు వేయచ్చు, వీళ్ళని ఏమైనా చేయొచ్చు హిందువులని. బట్ ఇంకా హిందువులు ఏదైనా చేస్తే మాత్రం ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎంత పెద్ద కుట్ర కాకపోతే దీన్ని ఏమంటారండి? కుట్ర కాదా ఇది? ఇలాంటి నీచులు నికృష్టులు సమాజానికి అవసరమా అనేది మనం ఆలోచించాలి. బట్ మనం చేయాల్సింది హిందువులలో ఒక ఐకమత్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది, ఒక చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒక పది మంది కూర్చున్న కాడ ఇలాంటి విషయాలు మాట్లాడండి. మీరు టీ తాగుతున్నప్పుడు ఒక కొన్ని విషయాలు మాట్లాడండి, మీరు ఆఫీస్లో ఉన్నప్పుడు కొన్ని విషయాలు మాట్లాడండి. ఏదో చిట్పాట్లో వాటితోని వీనితోని ఎవరితో ఏం సంబంధం ఉంది, ఎవడేమైతే మనకేంది? సో అది కాదు కదా, ఈ కుళ్ళులు కుతంత్రాలు ఇవన్నీ మనకి ఏది కూడా సమాజానికి అవసరం లేదు. సమాజానికి కావాల్సింది ఏంది? రాబోయే భవిష్యత్తు ఎలా ఉండాలి, ఈ సంస్కృతి, ఈ సాంప్రదాయం, ఈ కల్చర్, ఈ సైన్స్, ఇదంతా కూడా రాబోయే తరానికి మనం అందియాల్సిన అవసరం ఉంది. పూర్వీకులు మనకు ఏదైతే సైన్స్ ఇచ్చారో ఇదే సైన్స్ను, ఇదే సంస్కృతిని, ఇదే సనాతన ధర్మాన్ని మనం భవిష్యత్ తరాలకు అందియాల్సిన అవసరం ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ విషయాలు పది మందికి తెలియజేయండి. ఒక పది మంది సోషల్ మీడియా పరంగా ఏ ఏ ప్లాట్ఫారం మీ చేతిలో ఉంటే ఆ ప్లాట్ఫారం ద్వారా ఇలాంటి విషయాలు మీరు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ వీడియో మీరు ఇప్పటి వరకు చూసిర్రు అంటేనే దేశం కోసం, ధర్మం కోసం ఆలోచించే వ్యక్తులు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. అదేవిధంగా ధర్మో రక్షిత రక్షిత అన్నట్టు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఒక అర నిమిషం సమయం ఈ అఖండ భారతావనికి మేలు జరుగుతుందని చెప్పేసి మర్చిపోకుండా తప్పనిసరిగా మీ అమూల్యమైన విషయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.